Rajahmundry పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ ఉన్నారు పదో వార్డులో. ఆయన ఆయనకి అభిమానులు చూడొచ్చు, ఇక్కడ ఇదంతా కూడా చేస్తుంది. సార్ భరత్ గారు, తాజాగా ఊరు నిన్న మొన్నటి వర్షానికి మునిగింది, దాని మీద వస్తున్న విమర్శలు కానీ లేకపోతే కొంతమంది చేస్తున్న ఆరోపణలకి మీ సమాధానం ఏంటి అసలు?
నాకు ఒకటి అర్థం కాలేదండి, కుండపోత వర్షాలు నాకు తెలిసి దగ్గర దగ్గర ఎయిటీ టు నైంటీ ఎంఎం వర్షం కురిసింది. మొన్న జరిగిన ఉరుములు మెరుపులు చూస్తే నేను ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలే. అంత పెద్ద వర్షం వచ్చినప్పుడు సహజమే, ఎక్కడైనా కొన్ని ఏ నగరాల్లో అయినా సహజమే. చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు hyderabad నేనే కట్టాను. మరి hyderabad లో ఒక ఒక మోస్తరు వర్షం పడితేనే అన్నీ మునిగిపోతాయి. ఇవాళ బాంబే కొన్ని ప్రాంతాలు ములుగుతూ ఉంటాయి. మొన్న దుబాయ్ చూసాం. వర్షాలకి కుండపోత వర్షాలు వస్తే జనరల్గా రోడ్లపైకి నీరు రావడం అనేది సహజమే. అదేదో అభివృద్ధి జరగలేదు లేకపోతే మొత్తం సముద్రం అయిపోయిందని అనడం హాస్యాస్పదం. జనరల్గా డ్రైనేజ్ నెట్వర్క్ కొంతవరకు కెపాసిటీ ఉంటుంది, దాని బియాండ్ వస్తే ఏం చేస్తారు? వచ్చిన నీరల్లా గోదావరిలోకి పంపించేయాలా? నాకు అర్థం కాల మరి ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో. అంత పెద్ద వర్షాన్ని కూడా ఒక గంటన్నర కాల వ్యవధిలో మొత్తం అంతా కూడా రిసీట్ అయిపోయింది. నేను బాధ్యత తీసుకుని రాత్రి ఒంటి గంట కూడా నేను తిరిగినాం. శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, సిల్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ కూడా, అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము అధికారులతో మాట్లాడకూడదు. అయినప్పటికీ కూడా యాజ్ ఏ సివిక్గా, యాజ్ ఏ రెస్పాన్సిబుల్ సిటిజన్గా నా వంతు సహకారం మా కార్యకర్తలందరూ కూడా చేశారు. నైట్ అంతా కూడా తిరిగారు, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అధికారుల దృష్టిలో పెట్టాము, పెట్టి చేయించాము. అంటే ఒకటి అంశము, ప్రతి దాన్ని కూడా నీచ రాజకీయాలు చేయకూడదు. నాకు ఒకటైతే నేను అడగాలని అనుకుంటున్నా, ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నాడో వాళ్ళ తల్లి ఏం చేశారండి? మేయర్ చేశారు. వాళ్ళ తండ్రి ఏం చేశాడండి? ఎమ్మెల్సీ చేశారు. వాళ్ళ భార్య ఎమ్మెల్యే. పదహారు సంవత్సరాలు చేశారు కదా. డ్రైనేజ్ నెట్వర్క్ మీరు కట్టలేరా? ఎందుకు కట్టలేదని అడుగుతున్నా. ఇంకా వాళ్ళకి ఇంటి వెనకాతల జీవీఎస్ అప్పారావు వీధి, మీరు దేశ చరిత్రలో చూస్తే మూడు డ్రైన్లు ఉన్న రోడ్ ఎక్కడా కూడా ఉండదు, వీళ్ళ ఇంటి వెనకాల ఉంది. వాళ్ళ తల్లిగారు మేయర్ చేసినప్పుడు ఆ రోడ్డు గ్రావిటీ లేకోకుండా డ్రైన్ ఇష్టం వచ్చినట్టు కట్టేశారు. అందులో పూల కుండీలు మొక్కలు వేయాల.
నేను అప్పుడు వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళ ఇల్లు అన్నీ కూడా మునిగిపోతూ ఉండే పైనుంచి వచ్చే వాటర్కి. రోడ్డుని బ్రేక్ చేసి సుమారుగా మూడున్నర కోట్లతో అది నిర్మాణం చేశాం. ఇవాళ తిలక రోడ్డు ప్రాంతం కానీ లేకపోతే ఆ పైన ప్రాంతాల్లోకి ఇదివరకు ఇల్లు ఇల్లు లోపలికి నీళ్ళు వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా? వాళ్ళు నిజంగా రోడ్ల పైకి నీరు వచ్చినా ఒక గంట సేపట్లో రిసీట్ అవుతుంది కదా. సత్యనారాయణపురం దగ్గర అండర్ గ్రౌండ్ ప్రతి చోట చేయించారు కదా. నాకు ఒకటైతే అర్థం కావట్లా, రాజకీయాలు చేయొచ్చు, హుందా రాజకీయాలు చేయాలి. చిల్లర రాజకీయాలు, వాళ్ళు వడ్డీ వ్యాపారస్తులు మైండ్ సెట్ ఎట్లా ఉంటుందండి, అట్లానే ఉంటుంది. సవాల్ మీద అంటారు చూసారా, ఏరుకుని చేసే రకాలు, ఆ రకాలు.
ఈ వర్షం దాని మీద విమర్శలు, దీని మీద ఎలా అంటే మీ రియాక్షన్
ఇప్పుడు జనరల్గా కూడా అండి, ఎవరైనా వర్షం పడి నిజంగా మరీ ఎక్కువ కుండపోత వర్షం పడి ఎక్కడైనా కొన్ని లోతట్టు ప్రాంతాలు మునగడం అనేది సహజం. దాన్ని జనరల్గా ఎవరైనా అరే అది మునిగిపోయిందని బాధ బాధ అనేది పడుతూ ఉంటారు ఎవరైనా, కామన్ పబ్లిక్ ఎవరైనా. వీళ్ళు ఆనందిస్తూ ఉన్నారు, ఇదేదో మనకి దొరికింది ఒక వెపన్, దీన్ని ఏదో రకంగా రాజకీయం చేయాలని. నేను అడుగుతా ఉన్నా, మరి ఎవరైతే మరి ఎమ్మెల్యే గారు ఎక్కడికి వెళ్ళిపోయారండి? కనీసం ఆమె బాధ్యత తీసుకోవాలి కదా. ఐదు సంవత్సరాల్లో రాజమండ్రిలో ఇలాగ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఇది కట్టాలి, ఇది చెయ్యాలి అని చెప్పి ప్రజా పోరాటం చేయాలి కదండి. ఎక్కడ చేశారండి? నేను సాధ్యమైనంత వరకు ఏడు నియోజకవర్గాలు Delhi చీఫ్ విప్ ఉన్నా నా దృష్టి అంతా ఎంతసేపు రాజమండ్రి పైన ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. రాజమండ్రి నగరాన్ని నేను అమితంగా ప్రేమిస్తా ప్రేమిస్తాను కాబట్టి నా సొంత ఇల్లులా చూసుకుంటాను నా ఊరిని. అదే రకంగా డెవలప్మెంట్లో పరుగులు తీస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైనా కుండపోత వర్షాలు వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాలు సహజము, దాన్ని రాజకీయం చేయడం అనేది శోచనీయం.
ఎట్లా ఉంది? పబ్లిక్ రెస్పాన్స్ బాగానే ఉందా మీరు వెళ్ళి చోటల్లా?
చూస్తున్నారు కదండి. ఇప్పుడు జనరల్గా జనరల్గా ప్రచార రథాల్లో ఇంతమంది మందిని వేసుకుని వెళ్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తున్నా, నేను ఇది అభివృద్ధి చేశా, నా అభివృద్ధి నచ్చితే నన్ను గెలిపించండి, ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజల ముందరికి వెళ్ళి అభ్యర్థిస్తా ఉన్నా. వీళ్ళు ఎందుకు తిరుగుతున్నారు నాకు తెలియట్లే. పదహారు సంవత్సరాలు మీ ప్రోగ్రెస్ కార్డు ఏంటి నాయనా పెట్టండి అని అంటే ఒకళ్ళు మాట్లాడరు. నా ప్రోగ్రెస్ కార్డు ఇది అని చెప్తున్నాను. వాళ్ళు కూడా పెట్టి ప్రజల ముందరకు వెళ్తే ప్రజలే తేలుస్తారు కదా. ప్రజలు ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ వాళ్ళు న్యాయ నిర్ణీతలు, చాలా తెలివైన వాళ్ళు. ఆ అభివృద్ధి చూసి నన్ను ఆశీర్వదిస్తారని ఆ అమ్మవారు దయ వల్ల ఖచ్చితంగా రేపు శాసనసభలో అడుగుపెట్టి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుని అడుగులు ముందరకు వేస్తాం. రాజమ రాజమండ్రి అభివృద్ధిలో మీరు మునుపు ఎన్నడూ చూడని విధంగా ఆ రాజమండ్రిని ఆ రకంగా తీసుకుని వస్తానని మాటిస్తున్నాను.
ఎలా ఉంది ప్రచారం? హోరెత్తిస్తున్నారు, మరి కొన్ని గంటల్లో పోలింగ్ జరగబోతుంది, ఎలా ఉంది?
ఒకటండి, మనం మంచి చేసాం, నాకు సంతృప్తిగా ఉంది. ఊరికి ఇది చేశానని నా ప్రోగ్రెస్ కార్డు పెడతా ఉన్నా. ఇవాళ నా ప్రోగ్రెస్ కార్డులో ప్రజలకి నేను ఇది చేశానండి, దా అభివృద్ధి చూసి నాకు ఓటు వేయండి. నాకు ఓటు వేసిన తర్వాత నేను ఇది చేస్తానని నా మేనిఫెస్టో ప్రకటించాను. సాధ్యమైనంత వరకు తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని జే ఏదో రకంగా జరిపించాలి, కంప్లీట్ చేయాలి అనే ఆలోచన ఉంటుంది. అది కాకుండా మేనిఫెస్టోలో లేనివి కూడా చాలా అంశాలు, గ్లో గార్డెన్ లేదు, కంబాల చెరువు లేదు, రైల్వే స్టేషన్ లేదు, హాస్పిటల్ లేదు, మెడికల్ కాలేజ్ లేదు, అవన్నీ కూడా వచ్చినాయి కదా రాజమండ్రికి. ఇట్లా లేనివి కూడా మనం చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా నేను first promise in my manifesto, రాజమండ్రిలో రౌడీ షీటర్ అనేవాడు ఉంటే రాజమండ్రి నగరం నుంచి బహిష్కరణ చేయబోతా ఉన్నా. నా ఫస్ట్ పాయింట్, ఫస్ట్ ప్రామిస్, ప్రశాంతమైన రాజమండ్రి రావాలి. అసలు బ్లేడ్ బ్యాచ్ అని కానీ, గాంజా బ్యాచ్ అని కానీ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? రాజకీయ అండదండలు లేకపోతే వస్తారా? ఎవరు పెంచుతారండి? వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు పెంచుతారు. ఎందుకంటే వడ్డీలు రాకపోతే వాళ్ళు తీసుకువెళ్ళి ఈ రౌడీలను పంపి వడ్డీలు రాబడతారు, వాళ్ళు పెంచుతారు. నేను పెంచుతానా? నాకు అవసరమా? ఇవాళ నా ఎజెండా డెవలప్మెంట్ ఎజెండా, దాంతో ముందరికి వెళ్తున్నాం. సో నేను ప్రజలను ఒక్కటే అపీల్ చేస్తూ ఉన్నా, డెవలప్మెంట్ ఎంత ఇంపార్టెంటో శాంతి భద్రతలు దానికన్నా డబుల్ ఇంపార్టెంట్. సో ఆ రకమైన వ్యవస్థ తీసుకుని వస్తాం. డ్రైనేజ్ వ్యవస్థ గురించి మరి ఏదైతే కొన్ని మాటలు వచ్చాయో నాకు సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతం అంతా కూడా చక్కగా చేసినాం. ఎటొచ్చి మూలగొయ్య, ఆర్యాపురం ప్రాంతమే నాకు సాటిస్ఫాక్షన్ లేదు. అదేవిధంగా ఆదెమ్మదిబ్బ, లింగంపేట, స్వతంత్ర హాస్పిటల్ ఆ ఏరియా అంతా కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదు. అవన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకుని వచ్చి చెత్త అనేది డ్రైన్లోకి వెళ్లకుండా, ఎవరు వెయ్యకుండా ఈ రకమైన వ్యవస్థ తీసుకొని వస్తాం. ఖచ్చితంగా రాజమండ్రిని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతాం. స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛ సర్వేక్షణలో పోటీ పడతాం. ఎందుకు నంబర్ వన్ స్పాట్కి రాలేమో అని.
ఓటర్లు డిసైడ్ అయిపోయారని భావిస్తున్నారు.
ఒకటండి, ఇప్పుడు జనరల్గా ఓటర్ అనేవాళ్ళు రెండే రెండు కోరుకుంటారు, రెండే రెండు కోరుకుంటారు. ఒకటి, ఈ ప్రభుత్వం వల్ల కానీ, ఈ ఎంపీ వల్ల కానీ నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏమన్నా మేలు జరిగిందా? రెండోది, ఈ ప్రభుత్వం వల్ల కానీ ఈ ఎంపీ వల్ల కానీ రాజమండ్రి నగరానికి ఏమన్నా అభివృద్ధి జరిగిందా? ఇవాళ జగనన్న ప్రభుత్వంలో ప్రజలందరికీ కూడా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఇవాళ జగనన్న సహకారంతో రాజమండ్రిని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతూ ఉన్నాం. మరి ఇంతకన్నా ప్రజల ఎక్స్పెక్టేషన్కి నేను రీచ్ అయ్యాననే నేను భావిస్తూ ఉన్నా. ఖచ్చితంగా ప్రజల యొక్క మద్దతు ఉంటుందని ప్రగాఢంగా విశ్వసిస్తాను.
All the best M P గారు. ఇది ఎంపీగా కాబోయే తర్వాత ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ చేస్తున్న భరత్రామ్ ఉన్న స్పందన ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచి తీరుతాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా నాకు శ్రీరామ రక్ష అంటున్నారు. చూద్దాం, మరికొన్ని గంటల్లో పోలింగ్ జరగబోతుంది. జూన్ నాలుగున ఫలితాలు రాబోతున్నాయి. ఎలా ఉండబోతుంది రాజమండ్రి రాజకీయాలు అన్నది. ఇది East news కోసం సుంకర్ రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.